హాయ్ అండి, welcome to today's video. ఈరోజు వచ్చేసి మనకి డోలా సిల్క్లో ఫాయిల్ ప్రింట్ శారీస్ అండి. ఫాయిల్ ప్రింట్ శారీస్ ఈ టైప్లో వచ్చేసాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. కాంట్రాస్ట్లో బార్డర్ అనేది వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే వచ్చేస్తుంది. ఇలా బిగ్ సైజ్ బార్డర్ అనేది వచ్చేసింది. టోటల్ ఇది ఫాయిల్ ప్రింట్ అండి. గోల్డ్ కలర్లో కనబడుతుంది కదా, షైన్ అవుతుంది. ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్లో వచ్చేస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా టైప్లో వస్తుంది. డోలా టైప్ ఫ్యాబ్రిక్ అనేది ఇచ్చేస్తారు. Foil print sari middle part అంతా ఈ టైప్ వచ్చేస్తుందండి. ఈ స్టైల్లో వచ్చేసింది. శారీ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. మీకు మిడిల్ పార్ట్ అంతా ఇలా డిఫరెంట్ టైప్ ప్యాటర్న్ అనేది ఇచ్చేసారు. అండ్ బార్డర్స్ అండి, ఇది షోల్డర్ బార్డర్. షోల్డర్ బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చేసారు. అండ్ కింది సైడ్ బార్డర్ వచ్చేసి ఈ టైప్ పల్లకి టైప్ డిజైన్ అనేది ఇచ్చేసారు. ఫాయిల్ ప్రింట్, ఇదంతా ఫాయిల్ ప్రింట్. ఎటువంటి జరీ వీవింగ్ అయితే ఈ శారీస్లో ఉండదండి. ఓన్లీ ఫాయిల్ ప్రింట్ మాత్రమే వస్తుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంటే చేయాలి. ముందు పేమెంట్ చేశాకే శారీ డిస్పాచ్ అవుతుంది. డిటిడిసి ఉంటే డిటిడిసి ద్వారా సెండ్ చేస్తాం, లేదు అంటే పోస్ట్ ద్వారా సెండ్ చేస్తామండి. అండ్ బ్లౌజ్ శారీ పార్ట్ ఇలా వస్తుంది. ఇది శారీ పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు అండి. హెవీ పళ్ళు అనేది ఇచ్చేసారు. మంచి గ్రాండ్ లుక్తో పళ్ళు పార్ట్ వచ్చేస్తుంది. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్, ఓన్లీ 450 అండి. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 450. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఈ టైప్ వచ్చేస్తుంది. పెట్టుబడికి కావాలన్నా తీసేసుకోండి. మంచి గ్రాండ్ లుక్తో ఉంటుంది అండ్ రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, కొంచెం ప్యాటర్న్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంటాయి. ఇది యాష్ కలర్, యాష్ కలర్కి బ్లాక్ కలర్ బార్డర్స్, మంచి కలర్ కాంబినేషన్. యాష్ కలర్కి మనకి బ్లాక్ కలర్లో బార్డర్స్ వచ్చేసాయి. ఇది వచ్చేసి పైన సైడ్ షోల్డర్ బార్డర్ అండి. అండ్ కింది సైడ్ వచ్చేసి ఈ టైప్లో వచ్చేసింది. మంచి బిగ్ సైజ్ బార్డర్స్. ఇది వచ్చేసి పళ్ళు part. Dola silk foil print sarees అండి. జరీ వీవింగ్ అయితే ఏమీ ఉండదు. ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్లోనే వచ్చేసింది ఆల్మోస్ట్. ఇది blouse part, black colour, pure black అండి.
అండ్ నెక్స్ట్ వన్, ఇది పింక్ షేడ్లో వచ్చేసింది. లైక్ మనకి grape wine and pink colour mixed టైప్లో ఉంటుంది. బార్డర్స్కి వచ్చేసి గ్రేప్ వైన్ అండి, డార్క్ గ్రేప్ వైన్లో వచ్చేసింది. అండ్ మనకి మిడిల్ పార్ట్ అంతా పింక్ షేడ్ టైప్లో ఇచ్చేసారు. కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. సారీ, ఈ టైప్లో వచ్చేసింది శారీ. లుక్ వైజ్ అయితే ఇలా వచ్చేసింది. అండ్ కింది సైడ్ బార్డర్స్ వచ్చేసి లైక్ మనకి రాధాకృష్ణ టైప్లో ఇచ్చేసారండి. పిచ్వాయి డిజైన్ అండ్ రాధాకృష్ణ టైప్లో డిజైన్ అనేది ఇచ్చేసారు. మిడిల్ పార్ట్ అంతా ఇలా ప్లెయిన్ టైప్లో వచ్చేసింది. అండ్ కింది సైడ్ బార్డర్ అలా ఇలా ఇచ్చేసారు మనకి. ఇది షోల్డర్ బార్డర్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి డార్క్ జామున్ షేడ్లోనే హైలైట్ చేశారు. అండ్ this is pallu part. పళ్ళు వచ్చేసి ఈ టైప్లో వచ్చేసింది. ఫాయిల్ ప్రింట్ శారీస్ అండి, ఈ టైప్లో వచ్చేసింది. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. వీడియోలో కొంచెం బ్లూయిష్లో కనబడుతుందండి. బ్లూ కలర్ ఏం కాదు, ఇది పింక్ షేడే. పింక్ అండ్ మనకి గ్రేప్ వైన్ షేడ్ మిక్స్ టైప్లో ఉంటుంది. మీకు ఎవరికైనా కలర్ క్లారిటీ లేదంటే పిక్స్ కావాలంటే సెండ్ చేస్తాను, చూసి బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ yellow షేడ్లో బార్డర్స్ వచ్చాయండి. మిడిల్ పార్ట్ అంతా పిచ్వాయి డిజైన్ టైప్లో ఇచ్చేసారు. లైక్ మనకి శనగపిండి కలర్ కాంబినేషన్లో మిడిల్ పార్ట్ అంతా వచ్చేసింది. ఈ టైప్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. రేర్ కలర్ కాంబినేషన్ ఈ టైప్లో వచ్చేసింది. Only 450 free shipping. ఇది బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు పార్ట్. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంటే చేయాల్సి ఉంటుంది. ముందు పేమెంట్ చేశాకే శారీ డిస్పాచ్ అవుతుంది. ఓకే అనుకున్న వాళ్ళే కాంటాక్ట్ అవ్వండి. ఈ టైప్లో వచ్చేస్తుంది. ఫాయిల్ ప్రింట్ శారీస్ అండి ఇవన్నీ. వాష్ చేసినా కూడా ఈ ప్రింట్ ఏం పోదు. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి dark maroon shade, dark green కలర్కి డార్క్ మెరూన్ షేడ్లో బార్డర్స్ అనేది వచ్చేసాయి. ఈ టైప్లో వస్తుంది. లైట్ వెయిటే ఉంటాయి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేస్తుంది. డోలా సిల్క్ టైప్లో వచ్చేస్తుంది material. And total foil print అనేది వచ్చేస్తుంది. శారీ మొత్తం వచ్చేస్తుందండి ఫాయిల్ ప్రింట్ అయితే. ఈ మిడిల్ పార్ట్ అంతా వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింట్లోనే వచ్చింది. ఇవి షోల్డర్ బార్డర్ ఈ టైప్లో వచ్చేసింది.
మంచి కలర్ కాంబినేషన్స్ అండ్ ప్రింటింగ్ కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఈ టైప్లో వచ్చేసింది. అండ్ పళ్ళు పార్ట్, పళ్ళు వచ్చేసి ఈ టైప్లో ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసి లైట్ గ్రీన్ షేడ్ అండి. మనకి ప్యారెట్ గ్రీన్లోనే ఇంకా లైట్ షేడ్ చాలా బాగుంది. అండ్ పింక్ కలర్లో, డార్క్ పింక్ షేడ్లో బార్డర్స్ అనేది హైలైట్ చేశారు. మిడిల్ పార్ట్ అంతా వచ్చేసి లైక్ మనకి పికాక్ ప్యాటర్న్లో వచ్చేసిందండి. Only 450 free shipping, single sari price 450 free షిప్పింగ్లో వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ అండ్ ప్రింటింగ్ కూడా చాలా చాలా బాగుంది. ఈ టైప్లోనే వచ్చేసింది. శారీ మొత్తం ఇదే స్టైల్ ప్రింటింగ్ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి నార్మల్ ప్రింట్, ఈ గోల్డ్ కలర్లో వచ్చింది కదా ఈ బాల్స్ టైప్లో, ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్. మిడిల్ పార్ట్ అంతా ఇదే స్టైల్లో వచ్చేసింది. అండ్ షోల్డర్ బార్డర్, ఇది వచ్చేసి కింది సైడ్ బార్డర్. అండ్ బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు ఈ టైప్లో వస్తుంది. ఇవి ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఏమీ అతుక్కోవండి. ఇది ఫస్ట్ టైం ఓపెన్ చేసేటప్పుడు ఇలానే ఉంటుంది. మెటీరియల్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వన్ ఈ టైప్లో వచ్చేసింది. పిచ్వాయి ప్యాటర్న్లో మనకి డార్క్ రెడిష్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ, మెరూనిష్ రెడ్లో వచ్చిందండి. కొంచెం బాగుంది, మనకి థిక్ కలర్ టైప్లో వచ్చేసింది. ఇది లైక్ పిస్తా గ్రీన్కి కొంచెం డిఫరెంట్ షేడ్లో వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా పేస్టల్ కలర్ కాంబినేషన్ టైప్లో వచ్చేసిందండి. మిడిల్ పార్ట్ అంతా ఇదే స్టైల్ ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసి ఈ టైప్లో ఇచ్చేసారు. లైట్ వెయిట్లో ఉంటుంది. సాఫ్ట్ డోలా సిల్క్ టైప్లో వచ్చేస్తుంది. మెటీరియల్ క్వాలిటీ చాలా బాగుంది. ఓన్లీ 450 అండి. మీరు ప్రైస్ వచ్చేసి ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు సేమ్ ప్యాటర్న్ అండి. పళ్ళు అయితే ఆల్మోస్ట్ అన్ని శారీస్కి సేమ్ ప్యాటర్న్లోనే వచ్చేసింది. హెవీగా ఇస్తారు వర్క్ అయితే మనకి హెవీగానే ఇచ్చేసారు ఫాయిల్ ప్రింట్ అనేది. And next colour combination blue colour అండి. స్కై బ్లూకి డార్క్ బ్లూ బార్డర్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. స్కై బ్లూ ప్యాటర్న్లో మనకి మిడిల్ పార్ట్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ ఇలా వచ్చేసింది. Sky blue and dark blue colour కాంబినేషన్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. ఎవరికైనా పిక్స్ కావాలంటే ఒకసారి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, సెండ్ చేస్తాను, చూసి బుక్ చేసుకోవచ్చు. ఏమైనా కలర్స్ క్లారిటీ లేవంటే పిక్స్ కావాలంటే సెండ్ చేస్తాం. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ ఈ టైప్. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. రెడ్ కలర్లో బార్డర్స్ అనేది ఇచ్చేసారు. లైక్ కలంకారీ టైప్ ప్యాటర్న్ అనేది వచ్చేసిందండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ కలంకారీ టైప్ ప్యాటర్న్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ ఇలానే వచ్చేస్తుంది. Red colour combination, middle part అంతా ఇదే స్టైల్ వచ్చేసింది. ఇది పళ్ళు, బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఈ టైప్లో ఇచ్చేసారు. ఇది పళ్ళు పార్ట్. మంచి కలంకారీ ప్యాటర్న్లో వచ్చేసిందండి. శారీ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి 450, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓకే అండి, thank you, thank you for watching. వీడియోలో కనిపిస్తున్న దానికంటే ఇంకొంచెం బ్రైట్గా ఉంటాయండి కలర్స్. కొంచెం డిమ్ వస్తున్నాయి కలర్స్, ఇంకా బ్రైట్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓకే అండి, thank you, thank you for watching.